ఆరోగ్యవంతమైన మహిళలు బలమైన కుటుంబం లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన స్వస్థ నారి సశక్త పరివార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తాడేపల్లిగూడెం ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ రవిపాల్ అన్నారు. ప్రధాని మోడీ జన్మదినోత్సవ సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు మహిళలకు ప్రత్యేక ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని మహిళలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ప్రతిజ్ఞ. ఆరోగ్యవంతమైన, శక్తివంతమైన కుటుంబం కోసం మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈరోజు నేను ఈ విధంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యము మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, యువతులు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్యాహారం, టీకాలు, మానసిక శుభ్రత, శారీరక దారుఢ్యం వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పిస్తాను. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా, ధైర్యంగా, శక్తివంతంగా ఉండే సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మా దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు మరియు సమాజానికి సేవ చేయడానికి నేను రక్తదానం చేస్తాను. మనమందరం కలిసి ఆరోగ్యవంతమైన, శక్తివంతమైన కుటుంబం కోసం ఈరోజు మనమందరం సమిష్టిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే స్త్రీ యొక్క ఆరోగ్యం బాగుంటే ఆ కుటుంబం యొక్క ఆరోగ్యం బాగుంటుందన్న ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇనాగ్రేషన్ దేశం అంతా కూడా చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా తాడేపల్లి ఏరియా హాస్పిటల్లో స్త్రీ ఆరోగ్యంతో పాటుగా శిశువులు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఉన్నప్పుడే వారికి బాగుంటుందనే ఆలోచనతో మరి ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా ప్రజల కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే అన్ని హాస్పిటల్స్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమే కాకుండా దీంతో పాటుగా ఇంతవరకు మరి ఈ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ లేదు. రక్తం కావాలంటే ఎక్కడికో పరిగెట్టవలసిన అవసరం. దాని నుంచి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి వాళ్ళు బ్లడ్ బ్యాంక్ కూడా శాంక్షన్ చేసి బ్లడ్ బ్యాంక్ 1వ తారీఖున కూడా మనం ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. ఇక్కడ ఎవరైనా స్త్రీలు ప్రసవించినప్పుడు రక్తం కావాలంటే ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఆ బ్లడ్ కోసం ఎంతో కలవరపడుతూ ఉన్నారు. ఆ బాధ కూడా ఈ రోజు తప్పుతుంది. కాబట్టి అందరూ కూడా మనం ఇవాళ శపథం చేసాం. శపథంతో పాటుగా దాన్ని ఆచరణలో పెడదాం. ఎందుకంటే ఇవాళ రక్తం అనేది ప్రాణాలు కాపాడడానికి అవసరం. ఎందుకంటే మన ఎన్హెచ్ఐ పక్కన ఉన్నాం, చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. వచ్చినప్పుడు అందరూ కూడా ఇక్కడ బ్లడ్ లేక చాలా మందికి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవాళ యువకులంతా కూడా మరి బ్లడ్ దానం చేసి, రక్తదానం చేసి సాటి మనిషిని సహాయం చేసే విధంగా మనందరూ కూడా మోటివేట్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ శపథం చేసింది కాదు, మరి శపథం చేసింది నిలబెట్టుకుంటున్నప్పుడు మాత్రమే మన శపథానికి విలువ ఉంటుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా సహకరించండి, యువకులంతా కూడా సహకరించండి. రక్తదానం చేయడం వల్ల మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మరి రక్తదానాన్ని మెయిన్ మనం ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఎప్పుడైతే ఓపెన్ చేసుకున్నామో రక్తదానం అనేది ఇక్కడికి వచ్చేస్తే తప్పకుండా సాటి మనిషి ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి జరిగి ప్రతి కార్యక్రమంలో కూడా మనందరం భాగస్థులయ్యి ఈ భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ స్త్రీ యొక్క ఆరోగ్యం మరియు శిశువు యొక్క ఆరోగ్యాన్ని కూడా మనందరం కూడా కాపాడే విధంగా మీ వంతు సహాయాన్ని చేసుకుంటూ ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చి మీకున్న అడ్వైజ్ కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సూపరింటెండెంట్ గారికి, సిబ్బందికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.